Hyderabad Sandhya theatre వద్ద పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనపై AP deputy CM Janasena party అధినేత pawan kalyan తొలిసారిగా స్పందించారు. గోటితో పోయేదానిని గొడ్డలి వరకు తెచ్చారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళగిరిలోని క్యాంప్ కార్యాలయంలో సోమవారం మీడియాతో చిట్ చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ తొక్కిసలాట ఘటనపై స్పందించారు. ఈ వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డి తీరును డిప్యూటీ సీఎం కళ్యాణ్ తప్పుపట్టలేదు. సినీ ఇండస్ట్రీ అంతా సీఎం రేవంత్ రెడ్డిపై గుర్రుగా ఉంటే డిప్యూటీ సీఎం pawan kalyan మాత్రం ఆయనను పొగడ్తలతో ముంచెత్తడం విశేషం. సీఎం రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడని, కింద నుంచి ఆ స్థాయికి ఎదిగారని కొనియాడారు. వైసీపీ విధానాల తరహాలో అక్కడ వ్యవహరించలేదని, బెనిఫిట్ షోలు, టికెట్ల ధర పెంపునకు అవకాశం ఇచ్చారని pawan kalyan చెప్పుకొచ్చారు. ప్రేక్షకులకు తమ అభిమాన హీరోల పట్ల ప్రేమ, ఆదరణ విపరీతంగా ఉంటాయి. తమ అభిమాన హీరో వస్తున్నారంటే అభిమానులు ఎగబడతారు అని pawan kalyan అన్నారు. తొక్కిసలాట ఘటనకు సంబంధించి అర్జున్ విషయంలో ముందు ఏం జరిగిందో నాకు తెలియదు. కళాకారులకు పొగడ్త అనేది అవార్డు లాంటిది, దాన్ని వెలకట్టలేం. మెగాస్టార్ చిరంజీవి ముసుగు వేసుకుని ఒక్కరే థియేటర్కు వెళ్ళేవారు. నేను అలాగే వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం మీ సినిమా థియేటర్కు వెళ్ళడం మానేశాం అని డిప్యూటీ సీఎం pawan kalyan స్పష్టం చేశారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనకు సంబంధించి పోలీసుల తీరును నేను తప్పుపట్టను. పోలీసులు ముందు భద్రత గురించి ఆలోచన చేస్తారు. విజయనగరంలో నన్ను కూడా ముందు వద్దనే చెప్పారు అని డిప్యూటీ సీఎం pawan kalyan వెల్లడించారు. తొక్కిసలాట ఘటనలో రేవతి మృతి చెందడం, ఆమె కుమారుడు శ్రీతేజ్ ఆసుపత్రి పాలైన సంగతి తెలిసిందే. ఈ తొక్కిసలాట ఘటనపై అల్లు అర్జున్ సైతం తీవ్ర ఆవేదనలో ఉన్నారనిపిస్తోంది. నా వల్ల ఒక మహిళ చనిపోయారనే వేదన అల్లు అర్జున్లో కనిపిస్తోంది. 24 ఫ్రేమ్స్ కలిస్తే గానీ సినిమా తెరకెక్కదు. ఇందులో అంతా భాగస్వామ్యం కలిగి ఉండాలి. కానీ తొక్కిసలాట ఘటనలో జరిగింది వేరు. కేవలం ఇక్కడ అల్లు అర్జున్ ఒక్కడినే దోషిగా మార్చారు. ఇది కరెక్ట్ కాదని డిప్యూటీ సీఎం pawan kalyan అభిప్రాయపడ్డారు. తొక్కిసలాట ఘటన తర్వాత అల్లు అర్జున్ విషయంలో ఎక్కడో మానవతా దృక్పథం లోపించిందని pawan kalyan అభిప్రాయపడ్డారు. ఈ ఘటనలో చనిపోయిన బాధితురాలు రేవతి కుటుంబాన్ని పరామర్శించి భరోసా ఇచ్చి ఉండాల్సింది. అలా చేయకపోవడం వల్లే ప్రజాగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. ఇలాంటి సమయంలో ప్రభుత్వం స్పందించకపోతే రేవంత్ రెడ్డి పైన, ఆయన ప్రభుత్వం పైన ప్రజలు విమర్శలు చేసేవారు. అందుకే సీఎం హోదాలో ఆయన స్పందించారని డిప్యూటీ సీఎం pawan kalyan అభిప్రాయపడ్డారు. ఇదిలా ఉంటే పుష్ప 2 ఈవెంట్లో సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని, ప్రభుత్వం అల్లు అర్జున్ వ్యవహారంలో సీరియస్ అయిందని, ఒక్కరోజైనా జైల్లో పెట్టాలనే పెట్టించిందని వస్తున్న ప్రచారాలను pawan kalyan కొట్టిపారేశారు. పేరు చెప్పలేదని సీఎం రేవంత్ రెడ్డి అలా చేస్తారని నేను అనుకోవడం లేదు. రేవంత్ రెడ్డికి రామ్ చరణ్, అల్లు అర్జున్లు చిన్నప్పటి నుంచి తెలుసు. అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ నేత కూడా. అయితే కొన్నిసార్లు పరిస్థితులను బట్టి నిర్ణయాలు మారిపోతుంటాయి అని డిప్యూటీ సీఎం అన్నారు. రేవంత్ రెడ్డి వీటన్నింటికీ మించి మంచి నాయకుడు. పుష్ప 2 మూవీకి బెనిఫిట్ షో, టికెట్ రేట్లు పెంచుకునేందుకు అనుమతిచ్చారు. మరి ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డిని ఎలా తప్పుపడతారని డిప్యూటీ సీఎం pawan kalyan ప్రశ్నించారు.